అందరికీ నమస్కారం అండి. పూరికి దగ్గరగా ఇడ్లీ దోశ పిండిలా ఉండే పిండితో ఈజీగా చేసుకునే జార్ఖండ్ స్ట్రీట్ ఫుడ్ ధుస్కా తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఇది చాలా రుచిగా ఉండి చాలా చాలా బాగుండి త్రీ కోర్సెస్లో ఏ టైంలో అన్నా తీసుకునేలాగా ఉండే ఈ ధుస్కా కావలసిన పదార్థాలు: ఒక అరకప్పు శనగపప్పు, పావు కప్పు మినప్పప్పు, ఒక కప్పు ఇడ్లీ రైసు. వీటన్నిటిని ఒక బౌల్లో వేసి శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక నాలుగు గంటల సేపు నానటానికి పక్కన పెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఆరు వెల్లుల్లి రేకలు, రెండించుల అల్లాన్ని తీసుకుని ఈ కడిగిన పప్పుని వీటన్నిటిని కలిపి గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్నది ఫెర్మెంట్ అవటానికి పక్కన ఉంచుకోవాలి ఒక మూడు గంటల పాటు. మర్నాడు శనగలను కూడా నానబెట్టుకోవాలి. దుస్కాలోకి శనగల కూరతో చాలా బాగుంటుందండి. నానబెట్టిన శనగలు శుభ్రంగా కడిగి పక్కన పెట్టి స్టవ్ మీద కుక్కర్ పెట్టి రెండు టేబుల్ స్పూన్లు నూనె వేడైన తర్వాత మూడు లవంగాలు, రెండు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు బిర్యానీ ఆకులు వేసి కొద్దిసేపు వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకుని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన దానిలో మూడు మీడియం సైజ్ టమాటాలను కూడా సన్నగా ముక్కలు తరుక్కుని వేసి దానిలో శనగల కూరకి సరిపడినంత ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్లు చనా మసాలా, బాగా నానిన శనగల్ని వేసుకుని శనగలకి మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన శనగల్లో ఒక రెండు బంగాళదుంపలను ఉడికించినవి చిదిమి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వాటిని కూడా బాగా కలుపుకుని ఇలా బాగా కలిసిన దానిలో ఒక పెద్ద గ్లాసు నీరు పోసి మరొకసారి కలుపుకొని కుక్కర్ మీద మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక రోజంతా ఉంచిన పిండిని బాగా మంచి ఫెర్మెంటేషన్ అయిందండి. దీనిలో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ వాము, ఒక అర స్పూన్ ఇంగువ వేసుకుని పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకున్న పిండిలో ఒక అర గ్లాసు నీరు పోసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మరీ పలచగా ఉండకూడదండి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా బాగా కలిసిన పిండిని పక్కన పెట్టి స్టవ్ మీద దుస్కాలను వేసుకుంటానికి కడాయి పెట్టి నూనె వేడి చేసుకుని దానిలో ఒక్కొక్క గరిటె చొప్పున పిండి వేసుకుంటే ఆటోమేటిక్గా పైకి తేలిపోయి మంచి పొంగి పఫీ పఫీగా ఉండే దుస్కాలు రెడీ అయిపోతాయండి. వీటిని ఒక మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలానే మొత్తం పిండిని అన్ని దుస్కాలు వేసుకోవాలి. ఇలా మొత్తం తయారైన వాటిని ఒక ప్లేట్లో పెట్టిన తర్వాత కుక్కర్ చల్లారాక మూత తీసుకుని ఒకసారి కలుపుకొని దానిలో సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక పావు స్పూన్ గరం మసాలా వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కూరని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. మంచి గుమగుమలాడే చనా మసాలా తయారైపోయిందండి. ఇది ఇప్పుడు దుస్కాలకి కాంబినేషన్. వేడి వేడి దుస్కాలు వేడి వేడి చనా మసాలాతో తింటే ఉన్నదండి, ఆహా చెప్పలేను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ నచ్చే ఈ దుస్కాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, ఎక్కువ మంది మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీరు కూడా ఎప్పుడైనా చేసుకొని తినండి. ఎలా ఉందో నాకు అప్పుడు ఒక కామెంట్ కూడా చెప్పండి. అలానే కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నా కొత్త వీడియో అప్డేట్స్ మీకు వస్తాయండి. Please subscribe.